నీటి తడి సమ్మర్లో అయితే మాత్రం 2 సార్లు ఇవ్వాలి, morning, early morning, night. In normal మిగిలిన సీజన్స్ అన్నిట్లో ఈవినింగ్ ఒకసారి వేస్తే చాలు. ఈవినింగే ఎందుకు వేయాలి అని అంటే రాత్రంతా స్లీపింగ్ మోడ్లో ఉంటాయి కాబట్టి ఆ వాటర్ని అదంతా అబ్జర్వ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ మంచి ఫ్రెష్గా ఉంటాయి. కొందరు తెలియక మార్నింగ్ వేస్తారు, మార్నింగ్ అయితే నేను రిఫర్ చేయను, ఈవినింగే వేయాలి. ఈవినింగ్ వేస్తేనే నైట్ అంతా స్లీప్ మోడ్లో ఉంటాయి, వాటికి అన్నిటికీ ఫుల్గా ఎనర్జెటిక్గా ఉంటుంది. సో అబ్జర్వ్ చేయాల్సిందంతా అబ్జర్వ్ చేసుకొని మార్నింగ్ మనకి యాజ్ యూజువల్గా ఫ్రెష్గా ఉంటుంది. అన్ని మొక్కలకి నేను ఒకేలాగే వాటర్ వేసేస్తాను. ఓన్లీ ఒక 2-3 ప్లాంట్స్కి మాత్రమే. డ్రాగన్ ఫ్రూట్ నా దగ్గర ఉంది, డ్రాగన్ ఫ్రూట్కి వీక్లీ వన్స్ మాత్రమే వాటర్ వేయాలి. డ్రాగన్ ఫ్రూట్స్కి అది ఒక అలోవీరా అంటారు కదా, ఆ తీగ జాతి అంటే ఆ జాతికి చెందిన మొక్క. సో దానికి ఎంత తక్కువ వాటర్ వేస్తే అంత ఫ్రూట్ టేస్ట్గా ఉంటుంది, అంత బాగా పెరుగుద్ది. వాటర్ వేస్తే ఎల్లోగా మారిపోద్ది. సో ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్కి, బ్రహ్మ కమలానికి, ఇలాంటి జాతులకి, ఈ జాతులకు చెందిన మొక్కలకు మాత్రం 1 వీక్ ఒకసారి వాటర్ వేయాలి. రిమైనింగ్ వెజిటేబుల్స్కి, ఫ్లవర్స్, అన్ని ప్లాంట్స్కి రోజు వేయాల్సిందే వాటర్. అన్నిటికీ ఒకే రేషియోలో వాటర్ వేయాలి. చిక్కుడు జాతికి మాత్రం ఒక చీడ పడుతుంది, అది ఓన్లీ చిక్కుడు వరకే వస్తుంది. దొండ పక్కన పెట్టిన దొండకి అంటదు. ఆ డిసీజ్ ఓన్లీ చిక్కుడు వరకే వస్తుంది. కొన్ని మిల్లీ బగ్స్ ఉంటాయి, కొన్ని పురుగులు ఉంటాయి, గొంగళి పురుగులు, అలాంటివి మాత్రమే డిసీజెస్కి అంటే I mean ఒక పెస్ట్ను ఒక ప్లాంట్ నుంచి ఇంకో ప్లాంట్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది తప్ప ఇంకా ఏ మిల్లీ బగ్స్ అనే ఒక చిన్న వైట్ పురుగులా ఉంటుంది, అదొక్కటి అండ్ గొంగళి పురుగు మాత్రమే ట్రాన్స్ప్లాంట్ అవుతాయి. మిగిలిన ఏ డిసీజెస్ అవ్వదు. దానివల్ల మనకి ఏ ఇది రాదు. ఎందుకంటే ప్రతి 15 డేస్కి 10 డేస్కి నీమ్ ఆయిల్ చేస్తే ఏ చీడ అనేది రాదు. ఇప్పుడు నా గార్డెన్లో ఎక్కడ చీడ కనబడదు, ఎందుకంటే మస్ట్గా ఒక 1 వీక్ ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఉల్లిపాయ తొక్కలకు వచ్చేసరికి ఉల్లిపాయలు, ఈ గుడ్డులు, ఇవన్నీ గుడ్డులో కాల్షియం ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేయొచ్చు, కానీ ఎప్పుడంటే ఉల్లిపాయలకి నల్లగా తయారవుతుంది, అది మాత్రం అస్సలు వేయకూడదు. ఎందుకంటే అది ఫంగస్, ఆ ఫంగస్ ప్లాంట్స్కి ఇంకా స్ప్రెడ్ అయితే రూట్స్ పోతాయి. సో అది కాకుండా ఉల్లిపాయల తొక్కలు కూడా వేయొచ్చు, కానీ చాలామందికి మీదన వేసేస్తారు, మీదన వేయకూడదు. మట్టిలో కొద్దిగా దవ్వి దానికి ఎయిర్ తగలకుండా మట్టి కప్పేయాలి. అప్పుడు డికంపోజ్ అవుతుంది, ఫాస్ట్గా డికంపోజ్ అవుతుంది అండ్ ఫెర్టిలైజర్గా తయారవుతుంది. నేను ఇందాక చెప్పిన పద్ధతి కూడా అదే శాండ్విచ్ మెథడ్ అంటారు కదా, ఆ శాండ్విచ్ మెథడ్లోనే ఈ వేస్ట్ అంతా వేసేసి దానిపైన మట్టి కప్పెట్టేస్తే సరి, ఇంకా ఫెర్టిలైజర్ అవుతుంది, సాయిల్ కూడా లష్గా నీట్గా తయారవుతుంది అనమాట, గుల్ల గుల్లగా చాలా బాగా తయారవుతుంది. దానికి 100కి 100% ఇంట్లో వచ్చిన వేస్ట్ ఇదే కాదు, గుడ్డనే కాదు, ఏ చెత్త అయినా ఇంటి నుంచి తినే వచ్చే వ్యర్థమైన ఒక ప్లాస్టిక్ తప్ప ఏదైనా మట్టిలో వేసుకోవచ్చు. మొక్క గొప్పిలా దవ్వేసి అందులో మట్టి కప్పేయచ్చు.